Friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయేది 2 నయా పైసే అండి. 2 నయా పైసే అంటే 2 పైసేకి ముందు తయారు చేయబడిన కాయిన్. మనకి 2 పైసాకి ఎంత వాల్యూ ఉంటుందో 2 నయా పైసా కూడా అంతేనండి. మనకి 1 పైసా తర్వాత ఈ 2 పైసా అయితే తయారు చేయడం జరిగింది. ఫస్ట్ 1 నయా పైసే, తర్వాత 1 పైసే. ఆ 1 పైసా అనేది మళ్ళీ మనకి నికెల్ బ్రాస్లో తయారైంది. తర్వాత అల్యూమినియం మెగ్నీషియంలో అయితే తయారైందండి. వాటి తర్వాత వచ్చిన కాయిన్లు ఏంటంటే 2 నయా పైసే కాయిన్లు అనేవి వచ్చినాయండి. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది observe Ashok lion capital, Ashoka lion capital. Reverse సైడ్లో వాల్యూ ఇయర్ ఉంటుందండి. ఇలాగా పీరియడ్ అంటే ఈ తయారు చేయబడిన సంవత్సరం 1957 నుంచి 1963 వరకు అయితే ఈ కాయిన్లు అయితే తయారు చేయబడినాయండి. ఇవి తయారు చేయబడిన metal copper nickel, weight 3 grams, size 18 mm, shape 8 scalloped. First 1957వ సంవత్సరంలో ఈ కాయిన్లు అనేవి మనకి రెండు మింట్లు తయారు చేయబడినాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఇవైతే మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే అవి కూడా యుఎన్సి కండిషన్లో ఉంటే ఒక్కో కాయిన్ అయితే 10 రూపాయలు అయితే వస్తాయండి. నార్మల్ కండిషన్లో 5 రూపాయల నుంచి 8 రూపాయల వరకు కొంటారండి. వెరీ ఫైన్ అయితే 5 రూపీస్, ఎక్స్ట్రా ఫైన్ అయితే 8 రూపాయలు కొంటారు. యుఎన్సి అయితే 10 రూపాయల నుంచి 15 రూపాయలు అండి. అదే కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి దాని విలువ అనేది ఉంటుందండి. ఈ బాంబే, కలకత్తా రెండు కూడా కామన్ కాయిన్లు అండి. వీటికి ఎలాంటి వాల్యూ కూడా లేదండి. కామన్ కాయిన్లు అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కామన్ కాయిన్లు అంటే నార్మల్ కాయిన్స్, వాటికి ఎక్కువ రేట్ అనేది రాదండి. తర్వాత ఈ కాయిన్లు మళ్ళీ 1998వ సంవత్సరంలో కూడా తయారైనాయండి. 1958వ సంవత్సరంలో తయారైన 58వ సంవత్సరంలో ఒక కాయిన్ అనేది మనకి స్కేర్స్ కేటగిరీలో ఉందండి. అది కలకత్తా మింటు. బాంబే మింట్ అనేది మళ్ళీ కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. మీ ఎవరి దగ్గరైనా బాంబే మింట్ కాయిన్లు ఉన్నట్లయితే వాటికి యుఎన్సి కండిషన్లోనే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎక్కువ అంటే 10 నుంచి 15 రూపాయలు అండి, అంతకుమించి ఎక్కువ రావు. అదే మీ దగ్గర ఈ కలకత్తా మింట్ కాయిన్ ఉన్నట్లయితే అది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఆ కాయిన్ అనేది మీ దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే దానికి 30 రూపాయల నుంచి 50 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అంతకు మించి ఎక్కువ డబ్బులు అయితే రావండి. 30 నుంచి 50 రూపాయలు అయితే వస్తాయండి. అది కొనేవాళ్ళ డిమాండింగ్ని బట్టి దాని రేట్ అనేది పెరగవచ్చు లేదా తగ్గొచ్చు అండి. నెక్స్ట్ 1959.
1959వ సంవత్సరంలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడిందండి. మళ్ళీ దీనిలో కూడా ఒక స్కేర్ కాయిన్ ఉంది, ఒక కామన్ కాయిన్ ఉందండి. బాంబే మింట్ అనేది ఇక్కడ స్కేర్ కాయిన్, కలకత్తా మింట్ అనేది కామన్ కాయిన్ అండి. 1958లో Bombay mint common coin, Calcutta mint scarce coin. 1959లో Bombay mint scarce coin, Calcutta mint common coin అండి. కామన్ కాయిన్లు అనేవి మనకి ఎక్కడున్నా సరే వాటికి ఎక్కువ డబ్బులు అయితే రావండి. అలాంటివి దాచుకోవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. స్కేర్స్ కానీ రేర్లు కానీ ఉంటే మనకైతే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. అవి వాల్యుబుల్ కాయిన్స్. ఇక్కడ మీ దగ్గర 1959 కలకత్తా మింట్ కాయిన్ ఉంటే ఆ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే 30 నుంచి 50 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ బుక్లో 100 రూపాయలు ఉంది కానీ 100 రూపాయలకి అయితే ఎవరు కొనరండి. నెక్స్ట్ వెరీ ఫైన్ కండిషన్లో దీనికి ఒక 5 రూపాయలు వస్తాయండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 10 నుంచి 15 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత 1960వ సంవత్సరం, 1960వ సంవత్సరంలో కూడా ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint. Bombay mint అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది, కలకత్తా స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ కలకత్తా మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే దీనికి 30 రూపాయల నుంచి 50 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి యుఎన్సి కండిషన్లో. నార్మల్ కండిషన్లో 5 నుంచి 10 రూపాయలు వస్తాయండి. డ్యామేజ్ కాయిన్లు ఇలాంటివి ఎవరు కూడా కొనరండి. కండిషన్లో ఉన్న గీతలు అరిగిపోయినా, ఎడ్జెస్ అరిగిపోయినా అలాంటి కాయిన్లు అయితే ఎవరు కూడా కొనరండి. నెక్స్ట్ 1961, 1961లో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఇవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే ఒక్కో కాయిన్కి అయితే 10 రూపాయలు అయితే వస్తాయండి. అంతకుమించి ఎక్కువ డబ్బులు అయితే రావండి. నెక్స్ట్ తర్వాత 1962, 1962లో కూడా ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఇవి కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే యుఎన్సి కండిషన్లో మాత్రం ఒక్కొక్క కాయిన్కి 10 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. నార్మల్ కండిషన్లో ఇవి కొనే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. వాళ్ళ అవసరాన్ని బట్టి దానికి రేట్ అయితే పెట్టడం జరుగుతుందండి. నెక్స్ట్ 1963, ఈ 1963 సంవత్సరంలో కూడా ఈ కాయిన్ మనకు రెండు మింట్లు అయితే తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఇవి కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. యుఎన్సి కండిషన్లో మాత్రం ఈ కాయిన్లు 10 రూపాయల నుంచి 15 రూపాయలకి అయితే కొనే అవకాశం ఉందండి. అంతకు మించి అయితే వీటికి ఎక్కువ డబ్బులు అయితే రావండి. మీరు ఎవరైనా సరే ఇలాంటి కాయిన్లు దాచుకుని, ఈ కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న కాయిన్లు దాచుకుని మాకు లక్ష రావాలి, కోటి రావాలి అలా అనుకుంటే మీకు ఎప్పటికీ కూడా వాటికి ఎక్కువ డబ్బులు అయితే రావండి. మీ ఎవరి దగ్గర కామన్ కాయిన్లు అయితే ఉన్నట్లయితే దయచేసి అవి త్వరగా సేల్ చేసేసుకుని ఆ డబ్బులతో మీరు పనికొచ్చే వాల్యుబుల్ కాయిన్స్ కొనుక్కొని అలాంటివి దాచుకుంటే మీకు తర్వాత భవిష్యత్తులో వాటి వలన అయితే ఉపయోగం వచ్చే అవకాశం ఉంటుంది. కానండి, మీరు కామన్ కాయిన్లు అనేవి కొని దాచుకుని వాటికి ఎక్కువ డబ్బులు రావాలంటే మీకు ఎప్పటికీ కూడా రావండి. ఫస్ట్ ఈ కాయిన్ 2 నయా పైసా అని తయారైందండి. నెక్స్ట్ ఈ కాయిన్ 2 పైసేగా తయారైంది. ఫస్ట్ ఫస్ట్ తయారు చేసినప్పుడు 2 నయా పైసే. నెక్స్ట్ ఈ కాయిన్ తయారు చేసినప్పుడు 2 పైసే కాయిన్లు వచ్చినాయండి. అంటే 2 నయా పైసా తర్వాత మనకి 2 పైసే వచ్చిందండి. ఇక్కడ ఈ కాయిన్ తయారు చేయబడిన మెటల్ కాపర్ నికెలు. ఇక్కడ కూడా మనకి సేమ్ మెటలేనండి, కాపర్ నికెలు. ఇక్కడ ఈ కాయిన్ అనేది మనకి సింగిల్గా 1964 సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. ఈ 1964 సంవత్సరంలో తయారు చేయబడింది. మెటల్ కాపర్ నికెలు. దీని వెయిట్ వచ్చేసి 3 grams, size 18 mm, shape 18 scaffold. ఈ కాయిన్ మనకి రెండు మింట్లు అయితే తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint. Bombay mint అనేది మనకి స్కేర్స్ కేటగిరీలో ఉందండి. కలకత్తా మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. మీ ఎవరి దగ్గర ఈ 1964 కాయిను యుఎన్సి కండిషన్లో ఉంటే 15 రూపాయల నుంచి 30 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. దాని డిమాండ్ని బట్టి 15 రూపాయల నుంచి 30 రూపాయలకి అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అదే ఈ కలకత్తా మింట్ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే మీకు 10 రూపాయలు అయితే వస్తాయండి. నార్మల్ కండిషన్లో 5 రూపాయల నుంచి 8 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇవి 2 నయా పైసే కాయిన్ల గురించి అండి. ఆల్రెడీ దీని తర్వాత 2 పైసల కాయిన్ గురించి నేను వీడియో అయితే ముందుగానే పెట్టానండి. మీకు ఎవరైనా సరే 2 నయా పైసా కానీ 2 పైసే కానీ ఈ 2 పైసల కాయిన్ వాల్యూలు కావాలంటే ఈ వీడియో చూసినట్లయితే దీంట్లో వీటి విలువలు మీకు క్లియర్గా తెలుస్తాయండి. వీటిలో ఏవి విలువైనవి ఏవి విలువ లేనివి కూడా మీరు తెలిసిపోతుంది. మీరు ఎవరైనా దాచుకోవాలనుకుంటే దీనిలో ఎస్ అంటే స్కేర్స్ కేటగిరీలో ఉన్న కాయిన్లు దాచుకోండి. అలాంటివి దాచుకోవడం వల్ల అయితే మీకు తర్వాత అయ్యే రోజుల్లో అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇక్కడ కాయిన్లు అనేవి యుఎన్సి కండిషన్లో ఉంటే మాత్రం ఎవరైనా కొనడానికి అయితే ఇష్టపడతారండి. యుఎన్సి కండిషన్ అంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్లు అంటారు. కొన్ని లస్ట్రస్ అంటే కాయిన్లు మెరుస్తూ ఉంటాయి. అలాంటి కండిషన్లో ఉన్న కాయిన్లు అయితే ఎక్కువ రేటు పెట్టి కూడా కొనడానికి అయితే ఇష్టపడతారండి. ఎందుకంటే ఎవరైనా కలెక్ట్ చేసుకునే వాళ్ళు కానీ దాచుకునే వాళ్ళు కానీ యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు అయితే ఎక్కువ డబ్బులు పెట్టి కొని అయితే వాళ్ళు దాచుకోవడం అయితే జరుగుతుందండి. మనలో చాలామంది దగ్గర అయితే అరిగిపోయిన కాయిన్లు, పాడైపోయిన కాయిన్లు, డ్యామేజ్ కాయిన్లు ఉన్నాయండి. అలాంటి డ్యామేజ్ కాయిన్లు అయితే ఎవరు కూడా కొనడానికి అయితే ఇష్టపడరండి. మీలో చాలామంది నేను ఫోటో వీడియో చేయగానే నేను పెట్టిన కాయిన్లు మీరు పెట్టే కాయిన్లకి ఏంటంటే కండిషన్ అనేది ఉండలేదండి. ఇప్పుడు మేము పెట్టే కాయిన్లకి ఏంటంటే యుఎన్సి కండిషన్ చూపిస్తున్నాం. కానీ మీరు మాకు పెట్టే కాయిన్లు వచ్చేసరికి అవి నార్మల్ కండిషన్లో ఉంటున్నాయండి. అలా నార్మల్ కండిషన్లో ఉండే కాయిన్లు అయితే ఎవరూ కూడా కొనడానికి ఇష్టపడరండి. మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.